Welcome to my YouTube channel Srinu Pentakota.
ఇప్పుడు గణేష్ లక్ష్మీ గణపతి ఆలయానికి మూల కోరికలు ఏంటంటే మా నాన్నగారికి మా అమ్మగారికి ఎల్ల పప్పారావు గారు, పైడిరాజు మహాలక్ష్మిని వాళ్ళు మా మదరు ఫాదరు. వాళ్ళకి 6 ఆడపిల్లలు, 2 మగపిల్లలు. ఒక తమ్ముడు ఎక్స్పైర్ అయిపోయాడు. తర్వాత ఇటు చిన్నాడు. అయితే నాన్నగారు అమ్మ కోరిక మేర తమ్ముడు ఏంటంటే ఆ గుడిని స్థాపించడం జరిగింది. ఎప్పుడు 1917లోని 2017లో స్థాపించారు. అప్పటి నుంచి ప్రతి ఏటా లక్ష్మీ గణపతి స్వామికి ప్రతి సంవత్సరం బర్త్డే చేసి ఒక 500-1000 మంది వరకు భోజనం అన్న సంతర్పణ అయితే పెడుతున్నాం. ఆ తండ్రి కృప వల్ల చుట్టుపక్కల వాళ్ళకి కూడా మంచి జరుగుతుందన్న ఉద్దేశంతో అందరూ ప్రోత్సాహంగా అందరూ కూడా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు మాకు. అందుచేత ఆ నమ్మకంతో మేము కూడా లక్ష్మీ గణపతికి ఆడపిల్లలమే మా తమ్ముడు అందరం కలిపి కూడా ఆ తండ్రితో దిగ్విజయంగా చేద్దామని చెప్పి ఒక సంకల్పం పెట్టుకున్నాం. దాని ప్రకారంగా జరుగుతుంది. రాను రాను ఉత్తరాన ఉత్తరాన పిల్లలు వాళ్ళ పిల్లలు మా తమ్ముడు పిల్లలు పెద్దవాళ్ళైనా కూడా ఈ కార్యక్రమాన్ని తమ్ముడు కొడుకు కూడా అలాగే చేయాలని మా అందరి కోరిక.
ప్రసాద్ ఇంకా ఎల్లపు చంద్రకళ దంపతులు ఇద్దరు కలిపి నానమ్మ తాతయ్య గారి కోరిక తీర్చారు. లక్ష్మీ గణపతి టెంపుల్ ఆలయం కట్టాలి అని తాతగారు ఎప్పటి నుంచో అనుకునేవారు. అది క్లియర్ కోరిక నెరవేర్చారు. 2017 జూన్ 5ని స్థాపించారు టెంపుల్ని. ప్రతి ఇయర్ ఇలానే జరుగుద్ది.
ఎన్నో యానివర్సరీ అమ్మా ఇది?
ఇది 8th anniversary.
ఎన్నో యానివర్సరీ. ఇంకా సాయంత్రం ఏమైనా పూజలు అభిషేకాలు ఏమైనా ఉంటాయా?
లేదు, అన్న సందర్భంతో అయిపోతుంది.
అన్నసంతర్పణతో అయిపోతుందా? Okay, thank you.
మా నాన్నగారు ఎల్ల పప్పారావు గారు, అమ్మ మహాలక్ష్మి పైడిరాజు, వాళ్ళ దంపతులకి మేము 6 ఆడపిల్లలు, 2 మగపిల్లలు. చివరివాడు మా తమ్ముడు ప్రసాద్. వాడు మా ఇంటికి అందరికీ కూడా చాలా గారంగా పెరిగాడు. సో నాన్నగారికి అమ్మకి చిరకాల వాంఛ ఏంటంటే ఎప్పటికైనా సరే అక్కడ లక్ష్మీ గణపతి ఆలయం స్థాపించాలని కోరుకుండేది. అనుకోని విధంగా వాళ్ళకి కాకపోవడంతో మా తమ్ముడే ఆ స్థాపించి 2017 జూన్ 5వ తారీఖు నుంచి మొదలుపెట్టారు. అది అలా కంటిన్యూస్గా దిగ్విజయంగా ఎటువంటి ఇబ్బంది కలగకుండా చాలా ఆనందంగా తన అక్క చెల్లెలతోటి తన కుటుంబంతో హ్యాపీగా ఈ మహోత్సవాలు అనే కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకొస్తున్నాడు. తర్వాత మధ్యాహ్నం అన్న సంతర్పణ అందరికీ ఊరిలో వచ్చిన జనాన్ని అందరికీ కూడా చక్కగా అన్న సంతర్పణ కూడా పెడుతుంటారు. సో ప్రజలందరూ చక్కగా ఆనందంగా భోజనం చేసి వాళ్ళ దీవెనలు ఎప్పుడూ కూడా మా తమ్ముడు కుటుంబానికి మా అందరికీ బాగుండాలని మేము కోరుకుంటున్నాం.
ఇది అంటే వార్షికోత్సవం కాకుండా వినాయక చవితికి ఏమైనా స్పెషల్ గా ఏమైనా చేస్తుంటారు పూజలు అభిషేకాలు?
మామూలు అప్పుడు దేవుడికి ఎప్పుడు కూడా నిత్యం దేవుడికి పూజలు జరుగుతుంటాయి. వినాయక చవితి రోజు కూడా ప్రత్యేకంగా పూజలు అవి జరుపుతూ ఉంటారు. అంటే ఇక్కడ ఏంటంటే తమ్ముడు ఒక ఆలయం నిర్మించాలా, ఆలయం ద్వారా ఆదాయం రావాలనే సంకల్పం అయితే తనకు లేదు.
తల్లిదండ్రులు కోరిక
కోరిక ప్రకారంగా తన సొంత స్వయం కృషితో తన సొంత ఖర్చులతోటే భగవంతునికి నిత్యం పూజలు అవి జరిపిస్తూ ఉంటారు. వేరేగా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు వచ్చి పూజలు చేయించుకుంటే అది వాళ్ళ ఇష్టం, అంతేగాని ఇంతవరకు తమ్ముడు ఎటువంటి ఎవరి దగ్గర నుంచి ఎటువంటి ఇన్కమ్ని ఆశించలేదు, ఇంతవరకు అలా జరగలేదు. తన సొంత స్వయం కృషితో సంపాదించిన ఆదాయంతోనే భగవంతుడి తాలూకు పూజలు నిత్యం జరుగుతూ ఉంటాయి. అదండి.
మా కుర్రాడు సిగ్గుపడుతున్నాడు. మధ్యాహ్నం కదా, వచ్చేటట్టు చూడు. చూడు ఒకసారి అటు.